రెడీనా మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి రాష్ట్రంలో ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ కే కేంద్రాల ద్వారా గ్రామీణ ప్రాంతాల్లో ఆరోగ్య సేవలు అందిస్తున్న కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్ అందరము గత ఆరు సంవత్సరాల నుంచి మాకున్న సమస్యలన్నీ తీవ్రతరం అయ్యి మా కడుపులు మండి వాటి సమస్యల పరిష్కారం కొరకు మేము ఈరోజు ఈ నిరసన కార్యక్రమం అనేది మొదలు పెట్టడం జరిగింది దీనికి సంబంధించి మేము గత నెలలోనే నోటీస్ ఇచ్చి కమిషనర్ గారితో అంతకుముందున్న కమిషనర్ల గారితో అధికారులతో గవర్నమెంట్లో ప్రభుత్వ పెద్దలతో అందరితో కూడా ఎన్ని రకాలుగా మేము చర్చించినా సరే మాకంటూ ఇప్పటి వరకు ఏ స్పష్టమైన రిజల్యూషన్స్ అనేది ఏవి రాలేదు రాలే ఇవ్వలేము అని కూడా వాళ్ళు కరాకండిగా చెప్పేస్తూ ఉన్నారు సో ఇటువంటి పరిస్థితుల్లో గత పదిహేను సంవత్సరాలుగా నర్సింగ్ చదివిన వారికి మన ఆంధ్రప్రదేశ్లో ఏ ఒక్క రెగ్యులర్ నోటిఫికేషన్ ద్వారా ఒక్క పోస్ట్ ఫిల్ చేసిన దాఖలాలు కూడా లేవు ఇదే పది సంవత్సరాల్లో పక్కన తెలంగాణ రాష్ట్రంలో దాదాపు పదివేల మంది పర్మనెంట్ ఉద్యోగులుగా నర్సింగ్ వాళ్ళని రిక్రూట్ చేసుకోవడం జరిగింది అక్కడ రిక్రూట్మెంట్ జరిగిన పరిస్థితులలో ఇక్కడెందుకు చేయలేకపోయారు అనేది మా మెయిన్ క్వశ్చన్ నా తరపున సో ఇక్కడ ఏం జరుగుతుందంటే రెగ్యులర్ నోటిఫికేషన్స్ ఏవి లేకపోవడం వల్ల వచ్చి చిన్న చిన్న కాంట్రాక్ట్ ఉద్యోగులలో మేము ఇట్లా బీఎస్సీ నర్సింగ్ చదివి బయట ప్రైవేట్ హాస్పిటల్లో పది సంవత్సరాలు పన్నెండు సంవత్సరాలు ఎంఎస్సీ నర్సింగ్లు పీహెచ్డీ చేసిన వాళ్ళు కూడా ప్రభుత్వ ప్రభుత్వం ద్వారా ప్రజలకు సేవ చేయాలనే ఆశతో ఈ కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ వచ్చి ఇక్కడ మాకు అరకొర చాలి చాలని జీతాలు ఆ జీతాలు కూడా ఎప్పుడు పడతాయి ఎందుకు పడతాయి ఎందుకు డిడక్ట్ అవుతున్నాయి పని ఆధారిత ప్రోత్సాహకాలని ఒక స్కీమ్ పెట్టేసి ఆ పని ఆధారితం దానికి ఎక్కడెక్కడ నుంచో రిపోర్ట్స్ తీసుకొని అవి మాకు సంబంధం లేని రిపోర్ట్స్ని కూడా డిడక్ట్ చేస్తూ మాకు అవకాశం లేదు అక్కడ డేటా ఎంట్రీ చేయడానికి మాకు అవకాశం కూడా లేని కాన్సెప్ట్స్లో మాకు శాలరీలు డిడక్ట్ చేస్తూ అవి మీరు చేయలేదు కాబట్టి మీకు డిడెక్ట్ చేసామనేసి గత రెండు సంవత్సరాలుగా మమ్మల్ని చాలా మానసికంగా ఆర్థికంగా చాలా ఇబ్బందులు పెట్టారు ఈ రెండు సంవత్సరాలు కూడా మేము గత ప్రభుత్వంలోను ప్రస్తుత ప్రభుత్వంలోను అందరికీ ఆల్మోస్ట్ సీఎం గారి స్థాయి దగ్గర నుంచి ఆఫీస్లో ఉన్న అధికారుల వరకు కూడా మేము మా అసోసియేషన్ తరఫున మేము వినతి పత్రాలు సమర్పించుకుంటూ మా బాధలు చెప్పుకుంటూ వచ్చాము అయినా సరే ఇప్పటి వరకు మాకు ఎటువంటి స్పష్టమైన రిజల్యూషన్స్ సేవి రాకపోవడం వలన ఈరోజు మా పిలుపు మేరకు మా కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్ అందరూ కూడా ఈరోజు గౌరవ కమిషనర్ గారు ఆఫీస్ దగ్గరికి చేరి వారి స్వతహాగా వాళ్ళ ప్రాబ్లమ్స్ చెప్పుకోవడానికి వినతిపత్రం సమర్పించడానికి వచ్చారు ఇందులో మా ప్రధానమైన డిమాండ్స్ ఏంటంటే మాకు ఆర్థికపరమైన స్థిరత్వం అనేది ఏర్పరచాలి ఈ ఆర్థికపరమైన స్థిరత్వం లేకపోవడం వల్ల బయట పెరుగుతున్న ఖర్చులతో మా కుటుంబ పోషణకు కూడా మేము నోచుకోలేక పిల్లలను పస్తులించాల్సినంత కఠినతరమైన పరిస్థితులు మాకు ఎదురవుతూ ఉన్నాయి కాబట్టి మీడియా సముఖంగా మేము ప్రభుత్వాన్ని కోరుకుంటున్నది మా ఉద్యోగ భద్రతను కల్పిస్తూ రెండు వేల ఇరవై మూడులో రెండు వేల ఇరవై మూడులో ఎవరికైతే ఎన్హెచ్ఎం ఉద్యోగులలో ఉన్న నూట పంతొమ్మిది కేడర్లకు ఇరవై మూడు శాతం వేతన సవరణ ఏదైతే చేశారో అందులో అప్పుడు ఏ కారణం చేత మమ్మల్ని పక్కన పెట్టారనేది కూడా స్పష్టత లేకుండా ఇప్పుడు అదే వేతన సవరణను మాకు కూడా కల్పించవలసిందిగా ఈ మీడియా సముఖంగా మేము ప్రభుత్వాధికారులను వినవించుకుంటున్నాం థ్యాంక్ యూ